నా గురి నీవేన ప్రభువా, నా గురి నీవేన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరి నే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులను కొంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులు ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా చేశారు. ఆ తర్వాత కాలక్రమేణా మార్కాపురంకి వచ్చినప్పుడు కూడా అన్యజనుల మధ్యలో ఎంతగానో గొప్ప సేవ చేసింది. అది మనమందరం ఎరిగిన విషయము. ఇంటింటి సువార్త చేసింది. వ్యక్తిగతంగా చాలామందిని కలిసి దేవుని గురించి మాట్లాడి సంఘంలోనికి నడిపించి, హైదరాబాదులో ఉన్నప్పుడు సంఘంలో నమ్మకంగా అక్కడ ఉన్నది, అక్కడికి కొంతమందిని నడిపించినది. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నమ్మకంగా ఏ సంఘానికైతే వెళ్తుందో అక్కడ నమ్మకంగా అనేక ఆత్మలను సంపాదించినటువంటి వ్యక్తి అమ్మగారు. ఆమె ప్రార్థనా యోధురాలు. నలుగురు సువార్థికులను కని దేవుని పరిచర్యకై సమర్పించినటువంటి ఒక తల్లి. దేవుని సేవలో ఉండాలని కోరుకుంది. ఎప్పుడు కూడా ఆమె దేవుడు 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 దేవుడు, నా యేసయ్య నా తండ్రి, నా యేసయ్య నా తండ్రి అనే మాటలే నోట మాట్లాడుతూ వచ్చింది. ఆమె మహిమా ప్రవేశము చేసేంత వరకు కూడా ఎవరి మీద ఆధారపడి ఎవరిది పావలా తిన్న వ్యక్తి కాదు. ఆమె కష్టార్జితమే ఆమె తినింది. మేము నలుగురు అన్నదమ్ములము, ఇద్దరు అక్కలు, మా అమ్మ సంతానం మేమైనప్పటికీ ఏ రోజు కూడా మా కష్టార్జితం నామేం తినలేదు. కానీ ఆమె కష్టార్జితమే మనవళ్లకు మనవరాన్లకు కూడా ఇచ్చింది. కాబట్టి వాటన్నిటికి మించి గంటలు తరబడి సంఘాల కొరకు ప్రార్థన చేసి, కుటుంబాల కొరకు ప్రార్థన చేసి, ఆమె దగ్గరికి ఎవరైతే ప్రార్థన చేయించుకోవడానికి వస్తారో వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేసి దేవుని నామములో స్వస్థతలు చేసింది ఆమె. యేసుక్రీస్తు నామములో స్వస్థతలు చేసింది. యేసుక్రీస్తు నామములోనే ప్రార్థన ఆమె ప్రార్థన చేసినప్పుడు ఎంతోమందికి సంతానం కలిగింది, ఎంతోమందికి ఆరోగ్యం కలిగింది. ఆధ్యాత్మికమైన ఆరోగ్యము, శరీర సంబంధమైన ఆరోగ్యము కలిగి ఎవ్వరు ఇంటికి వచ్చినా కూడా మంచి ఆతిథ్యం ఇచ్చేది, మంచి ఆతిథ్యం ఇచ్చేది. రండి, కూర్చోండి, టీ తాగండి, అన్నం తినండి అని చెప్పేసి ఎలాంటి వ్యక్తులు వచ్చినా తారతమ్యం లేకుండా వారికి సత్క్రియలు చేసినటువంటిది నా తల్లి. కాబట్టి ఆమె తల్లి రుణాన్ని మనం ఎవరిమీ తీర్చుకోలేము. భూమి మీద ఉన్న ఎవరిమీ కూడా తల్లి రుణాన్ని తీర్చుకోలేము. ఆమె లో లేని లోటు గొప్పదైనప్పటికీ పురుషులైతే భార్యల దగ్గర ఆ లోటు తీర్చుకోగలరు. అంటే వంద శాతం కాదు కానీ ఒక అరవై శాతం తల్లిలాగా చూసుకునేటువంటి భార్యలు ఉన్నప్పుడు నిజంగా ఆ ప్రేమను మనం రుచి చూస్తాం. ఆ విషయంలో నాకు ఇచ్చినటువంటి సతీమణిని బట్టి నేను దేవుని స్తుతిస్తా ఉన్నాను. ఈ విషయంలో ఎప్పుడు కూడా నా తల్లి విషయంలో కానీ నా విషయాలలో కానీ ఆమె అన్నిటకు ఓర్చుకొని భరించి ఏది జరిగినా సహించుకొని నా పక్షమందే నా తల్లిలాగానే నేటికి కూడా ఉన్న విషయం మీరందరూ ఎరుగుదురు. కాబట్టి సువార్తమ్మ తల్లి కేవలము మా కుటుంబానికి మాత్రమే సంబంధించింది కాదు. ఆమె అనేక మంది ఆత్మలకు, అనేక మందిని ప్రభులోనికి నడిపించడానికి ఒక తల్లిలాగా ఆమె ప్రయాసపడిన తల్లి ఆమె. కాబట్టి మనము హైదరాబాదులో దైవజనులు ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ దైవజనులు జెర్మియా గారు కూడా పోయిన సంవత్సరము ఆయన జీవితంలో సంఘం గురించి ఆమె ఎవరి కొరకైనా చేతులెత్తితే తప్పకుండా విజయం, తప్పకుండా స్వస్థత, తప్పకుండా అద్భుతాలు చూసినటువంటి వారే. కాబట్టి ఆ తల్లిని పోగొట్టుకోవడం అనేది మా కుటుంబానికి పెద్ద లోటు. దాన్ని ఎవరిమి తిరిగి తీసుకురాలేం. కాలక్రమేణా ఎవరికి వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మమ్మల్ని అందరినీ కూడా ఒక స్థాయిలో చూసిన తర్వాతనే తల్లి వెళ్ళిపోయింది. కాబట్టి ఇంటిని కూడా చక్కబరుచుకుందని చెప్పాలి ఒక మాటలో. మా అమ్మ మా కుటుంబం అంతటిని చక్కబరిచింది, మా కుటుంబం అంతటిని చక్కబరిచింది, మమ్మల్ని ఎవరు విడిచిపెట్టలేదు. మా కుటుంబం అంతటిని చక్కబరిచి ఆమె దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. కాబట్టి ఈరోజు అలా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మంచిది బిడ్డలారా, సాయంత్రం కూడా మనకు ప్రార్థనా కూటంలో ఒక ఐదు నిమిషాలు మరలా నేను మాట్లాడతాను. అలాగున దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మనము కూడా ఈ లోకంలో యాత్రికులము పరదేశులమని గుర్తుపెట్టుకోనండి. ఎవరిం కూడా ఈ లోకంలో స్థిరంగా మనం ఉండలేము. ఒక దినాన ఈ లోకాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళవలసిందే. అయితే మంచి పేరు సంపాదించుకుందాం, సాక్ష్యాన్ని ఉన్న సాక్ష్యాన్ని కాపాడుకుందాం, భక్తిని కాపాడుకుందాం. ఈరోజు అమ్మ దగ్గరికి మేము వచ్చినామంటే మా నాన్న దగ్గరికి మేము పోము. మా నాన్న సమాధి ఉంది కానీ మేము పోము. ఎందుకు పోమంటే ఆయన అనేక మందిని ఇబ్బందులు పెట్టినోడు, మారు మనసు పొందనివాడు, చేతబడులు మంత్రాలు చేసి మా నాన్న ఎంతో మందికి అపాయము కీడు నష్టం కలిగించినోడు. ఆయనకు చెడ్డ పేరుంది, మా ఊర్లో కూడా ఆయనకు చెడ్డ పేరే. కాకపోతే మాంత్రికుడు అనే భయం ఉంది కానీ మా ఊరోళ్ళకి. కానీ మా అమ్మ అంటే అందరికీ ఆప్యాయత. ఆ రెడ్డి గారిళ్ళల్లో కానీ వాళ్ళందరూ కూడా కాపోళ్ళు కానీ మా అమ్మని చాలా ప్రేమిస్తారు. రాసువార్తమ్మ రాసువార్తమ్మ అని వాళ్ళు దేవుని నమ్ముకోకపోయినా మా అమ్మతో ప్రార్థన చేయించుకుంటారు. మే ఈ సువార్త అమ్మకి ప్రార్థన చేయమే, ఇదిగో వాడికి ప్రార్థన చేయమే, ఇదిగో ఆయనకు ప్రార్థన చేయమే, ఇదిగో పెద్ద కాపు ఆయనకు ప్రార్థన చేయమే, ఆ జ్వరం వచ్చింది ప్రార్థన చేయమే అని మా అమ్మను పిలుచుకొని కాపోళ్ళందరూ రెడ్డి గారు అందరూ పిలుచుకొని మా అమ్మను, కమ్మోళ్ళు చౌదరి వీళ్ళందరూ మా అమ్మను పిలుచుకుంటా ఉంటుంటారు. పిలుచుకొని యేసు ప్రభు గురించి వాళ్ళకి చెప్పి మా అమ్మ నూనె నూనె రాసి ప్రార్థన చేసి వచ్చేది, స్వస్థత నొందేవాళ్ళు. దేవునికి స్తోత్రం. అలాగున మా అమ్మ ఒక మహిమగల పరిచర్య చేసింది. ఆమె ఏం చదువుకోకపోయినా కూడా ఒక మహిమగల పరిచర్య చేసింది. అటువంటి యోధురాలికి నేను చేతులు నమస్కరించి ఆమెను ఘనపరుస్తా ఉన్నాను ఈ సమయంలో సన్మాని. ఈ రోజుటికి మా అత్తోళ్ళు కూడా ఆమెను అంత ప్రేమిస్తారు, సరళక్కోళ్ళు అంతే ప్రేమిస్తారు. ఎందుకనంటే ఆమె అంత ప్రార్థన వాళ్ళ కుటుంబాల కొరకు కూడా ఎంతో చేసింది. వాళ్ళ కుటుంబాల కొరకు కూడా, దీవెనమ్మల కుటుంబాల కొరకు గారిని జ్ఞాపకం చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఏదో ఒక రోజున మేము పరలోక సింహాసనం దగ్గర ఉన్నప్పుడు మా తల్లిని చూస్తామని విశ్వాసంతో ఉన్నాం. మా కొరకు ఎంతగానో ప్రార్థన చేసిపోయింది. కోట్ల రూపాయలు విలువ అంత ప్రార్థన చేసింది. ప్రభువా నీకు వందనాలు. నాయన, అందరూ ఆస్తిపాస్తులు ఇచ్చిపోతే మాకు ఆస్తులతో పాటు ప్రార్థనను కూడా ఇచ్చిపోయింది. ప్రభువా నీకు వందనాలయ్యా. అయ్యా, నాకు ప్రార్థన నేర్పించిందే మా తల్లి ప్రభువా, మీరు జ్ఞాపకం చేసుకోనండి. మరి నేటికి ఆమె మహిమలోనికి వచ్చి మూడో సంవత్సరం ప్రారంభించబడింది. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా అందరి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మా అన్నదమ్ముల కుటుంబాలను, అక్క చెల్లెల కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయాల్లో తోడుగా ఉండండి. మరి విశేషముగా సాయంత్రం జరగబోతున్నటువంటి ఆ ప్రార్థనలో కూడా తోడుగా ఉండి ఘనముగా జరిగించండి తండ్రి. ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ ఏర్పాటు చేసుకుంటున్న ప్రార్థనలో మీ సహాయ సహకారాలు అందించండి ప్రభువా. నీకు వందనాలు. ప్రతి దోషము కొట్టివేయండి తండ్రి. మేలు చేసి నా కుటుంబానికి ఆమె ప్రార్థన తోడుగా ఉండునట్లు అనుమతించండి తండ్రి. ఆయన ఆమె వెళ్ళిపోయినా ఆమె చేసిన ప్రార్థన బ్రతికే ఉందని మేము నమ్ముచున్నాము నా తండ్రి. ప్రార్థన జీవము కలిగింది గనక అలా కృపను అనుగ్రహించి మీరు మేలు చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో మనందరికీ ఆయన దీవెనలుండును గాక.
ఆమేన్.
ఆమేన్.